దాదా వేములవాడ ఆరెకటికే మండల ఆరెకటికే సంఘం అధ్యక్షునిగా మన జాతికి చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జగదీష్ దాస్ దాదా పత్రికా రంగంలోనూ మన జాతిని ప్రచురిస్తూ ఇన్నేళ్ల నుంచి కష్టపడుతున్న దాదాకు మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి అదేవిధంగా మన కులం నుండి మరి ఛానల్ కూడా, ఎలక్ట్రిక్ ఛానల్ కూడా తీయడం చాలా సంతోషకరమైన విషయం. తన కృషిని మన కమ్యూనిటీ గుర్తించాలి. అందులో మన ప్రభుత్వాలు మనం వెనుకబడిన సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నో గతంలో ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి సీనియర్స్ అంతా పోరాటాలు చేసిరు. ఏ ప్రభుత్వం ఉన్నా మనకు ఎలాంటి సహకారం లేదు. ఒక కోకాపేటల ఎకరం జాగ తప్ప ఎలాంటి సహకారాలు జరగలేదు. దానిపై అందరూ కలిసి ఏకధాటిగా పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి మనం అందరితో సమానంగా ఉండాలి. పదమూడు రాష్ట్రాలల్లో మన జాతి ఎస్సీలో ఉన్నది, కానీ మనల్ని గుర్తించి ఈ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి కూడా పోరాటం చేస్తున్నాం. అప్పటికి కూడా ఎలాంటి మార్పు జరగలేదు. కనీసం ఇప్పుడు బీసీ ఏలనన్నా కల్పమని ఆ ప్రభుత్వాలను కోరుతున్నాము. దయచేసి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఈ యొక్క విన్నపాన్ని దృష్టిలో తీసుకొని మా కులాన్ని మరి బీసీ డి ఏ కన్నా డి నుంచి ఏ కన్నా మార్చాలని ఆలోచిస్తున్నాం. తప్పకుండా ఇది చేయాలని ప్రభుత్వాలకు ఒక సూచన. దీనిపై మరి జగదీష్ కానీ ఇతర సీనియర్లు లాలాపేట ప్రేమ్లాల్ కానీ నరసింహరావు కానీ వీళ్ళందరూ ఇంకా అంతకన్నా ముందు సీనియర్స్ కూడా పోరాటం చేసిరు. ఎలాంటి మనకు న్యాయం జరగలేదు. దీని మీద ప్రభుత్వాలు కూడా స్పందించాలి. మరి ఈ జగదీష్ చేసే పోరాటంలో అయితే ఖచ్చితంగా నా వంతుగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, నిరంకుశంగా పోరాటం చేసి ఈ ఛానల్ కూడా మన జాతి నుంచి తీసుకురావడం చాలా సంతోషకరమైన విషయం. మరి ప్రభుత్వాలు, మన పిల్లలు కూడా ముఖ్యంగా మనం అంతా ఏకతాటిపైన వచ్చి మార్పు తీసుకురావాలి. ఏంటంటే మన కులం నుంచి కానీ మండలాల వారీగా, జిల్లాల వారీగా, అదేవిధంగా స్టేట్ కమిటీని కూడా వేసుకొని అన్ని వర్గాలు మన కటిక జాతికి సంబంధించింది చోటే తలి బడే తలి అవన్నీ ఎన్నడూ మార్పు జరిగింది. మన విద్యావంతులు, మేధావులు, కలెక్టర్లు కానీ అందరూ కూడా బయట దేశాలల్లో నౌకర్లు చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఆలోచించి ఏకతాటిపై వచ్చినప్పుడే మనకు కూడా న్యాయం జరుగుతుంది. అలా వీళ్ళంతా ఒకటే అని ప్రభుత్వాలు గుర్తిస్తాయి. వీళ్ళతోని మనకు అవసరం ఉన్నది. ఇవాళ వైన్ షాప్ల గురించి వస్తే వెనకట కాంపౌండ్లలో.